పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఎంతో బాగా నచ్చే మురుకులు చూపిస్తున్నాను ఈరోజు. ఆరోగ్యంలోనూ రుచిలోనూ ఏమాత్రం తీసిపోని రాగి పిండితో మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చాయి. ముందుగా అయితే కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బేసన్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా రాగి పిండి తీసుకున్నాను. 1 కప్పు శనగపిండి, అలాగే 1 కప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర బాగా నలిపి వేసుకోండి. వీటితో పాటుగానే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకోవాలి. తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా సరే మీకు అందుబాటులో ఉండే ఏ నువ్వులైనా సరే వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే 1 టీ స్పూన్ దాకా వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. పిండిలో ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడి నూనె పోసుకోవాలి. పావు కప్పు దాకా నూనె పడుతుందండి, అంటే 4 టేబుల్ స్పూన్ల దాకా పడుతుంది. వేడి వేడి నూనె పోసుకుంటాం కాబట్టి కాస్త జాగ్రత్తగా కలుపుకోండి, చేయి కాలుతుంది. అదేవిధంగా మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకుంటే వేడిని బ్యాలెన్స్ చేస్తూ కలుపుకోవచ్చు. మంచిగా 2 చేతులతో రబ్ చేస్తూ కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ముద్దలా అవ్వాలన్నమాట. ఇలా ముద్దలా వచ్చిందంటే మీకు మురుకులు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. నార్మల్గా మురుకులకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి, కానీ మరీ హార్డ్గా కలుపుకోకూడదండి. చాలా అంటే చాలా స్మూత్గా కలుపుకోవాలి. బాగా 10 నిమిషాల పాటు ఒత్తుతూ కలుపుకోండి, జిగుటు బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 3 చిల్లులున్న ప్లేట్ వేసుకున్నాను. ఆయిల్ రుద్దుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని ముద్దలా చేసి ఒకసారి మురుకులు వస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే ఒకసారి వేసి చూశాను, సాఫ్ట్గానే వస్తున్నాయి, కానీ చాలా గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇంకొన్ని నీళ్లు పోసి కలుపుకున్నాను నేనైతే. చాలా అంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలండి, ఆ విధంగా కలుపుకోండి. ఇలా వేలు పెట్టి ఒత్తి చూస్తే వెంటనే దిగిపోవాలి లోపలికి. ఇలా ఉంటేనే మీకు ఈజీగా ఒత్తడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండోసారి వేసి చూసాను, కలుపుకున్న తర్వాత చాలా ఈజీగా ప్రెస్ అయ్యిందనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి ఈ మురుకులన్నీ కూడా. ఈ మురుకులు మమ్మీ చేస్తుంది, జల్లిగరిట మీద ప్రెస్ చేస్తూ ఆయిల్లో వేస్తుందండి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు.
కాకపోతే డైరెక్ట్గా వేస్తే ఏంటంటే ఆ ఆయిల్ బాగా హీట్ మీద ఉంటుంది కాబట్టి మన చేతులకి గాజులు ఉంటాయి కదా, వేడెక్కి చేతులు కాలుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా గరిట మీద ఒత్తుతూ ఆయిల్లో వేస్తూ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇవి ఎర్రగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. ఆల్రెడీ ఇవి ఎర్రగా ఉంటాయి కదా, మరి కాలింది లేనిది ఎలా తెలుస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఆయిల్లో వేసిన వెంటనే ఇలా నురగ నురగగా వస్తుంది కదా, ఆ నురగంతా క్లియర్ అవ్వాలన్నమాట. ఇలా క్లియర్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి మురుకులు అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా, తీసిన తర్వాత చూపిస్తున్నాను బుర్రల్లాగా ఎంత బాగా పొంగినాయో. చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూస్తున్నారు కదా మీరే. కాకపోతే మురుకులు చేసిన తర్వాత వెంటనే గాలి తలగకుండా ఒక బాక్స్లో పెట్టి మూత గట్టిగా పెట్టేసేయండి. లేదంటే తొందరగా మెత్తబడే అవకాశం ఉంటుంది. అంతే. ఇక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.